Friends, S Q L with generative A I new batch start అవుతుంది. ఈ కోర్స్ వచ్చేసి బిగినర్స్ అలాగే వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఎవరైనా నేర్చుకోవచ్చు. ఇందులో కంప్లీట్గా SQL బేసిక్ నుంచి అడ్వాన్స్డ్ వరకు ఎవ్రీ కాన్సెప్ట్ ప్రాక్టికల్గా విత్ రియల్ టైమ్ సినారియోస్తోని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే జనరేటివ్ ఏఐ ఎలా యూజ్ చేయాలి, ఏఐ యూజ్ చేసి క్వైరీస్ని ఎఫెక్టివ్గా ఎలా జనరేట్ చేయాలో చూపిస్తాము. ఈ రోజుల్లో డేటా, IT లేదా అనలిటిక్స్ ఎలాంటి జాబ్లో అయినా సరే SQL వచ్చేసి కామన్గా అడుగుతున్నారు. ఇక్కడ కంప్లీట్గా అడ్వాన్స్ లెవెల్లో క్వైరీస్ ఎలా రాయాలో ప్రాక్టికల్గా నేర్చుకోవచ్చు. ఈ SQL నేర్చుకుంటే డిఫరెంట్ జాబ్ రోల్స్కి అప్లై చేయొచ్చు, like S Q L developer, data analyst, business analyst, database administrator, data engineers, M I S executive, report analyst, ఇలా మల్టిపుల్ జాబ్ రోల్స్ ఉంటాయి. ఈ కోర్స్ వచ్చేసి టూ మంత్స్ ఉంటుంది, డైలీ వన్ అవర్ క్లాస్. అలాగే కోర్స్తో పాటుగా practice files, materials, recordings, data sets, notes, resume preparation, interview questions, mock interviews మీకు అన్ని కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవాలనుకునే వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. మీకు మరిన్ని డీటెయిల్స్ని ప్రొవైడ్ చేస్తాము. Thank you friends.